తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు మండల పార్టీ కన్వీనర్ రాజశేఖర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పక్క అర్జున్ రాజు గారికి, పెద్దలు మహబూబ్ సాబ్ అన్న గారికి, బషీర్ అన్న గారికి, శివాడు అన్న గారికి, ఖాదర్ బాషా అన్న గారికి, నాగభూషణ్ నాయుడు గారికి, అశ్వత్ నాయుడు అన్నకి, అమరన్నకి, అంజనప్పన్నకి, నాగిరెడ్డి అన్న, వేణు గారికి, మా గౌడ్ గారికి, అశ్వత్ అన్నకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మాతోటి తెలుగుదేశం పార్టీ సహచరులకి, ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ మీటింగ్లు ఎందుకు పెడతానంటే, మొదటిగా మండల పార్టీ మీటింగ్లు. మీ మండల పార్టీ నాయకులు ఎవరు మీటింగ్లు పెట్టడం లేదు. వాళ్ళని పెట్టమని చెప్తే తాత్సారంగా ఉంటారు. వాళ్ళకి ఏమనుకుంటాడంటే రోజుకో పని చెప్తా అంటారనే ఆలోచనకు వచ్చేస్తున్నారు. కేఎస్ఎస్, అదే రకంగా క్లస్టర్లది, అదే రకంగా ఓటర్ వెరిఫికేషన్ వరుసగా చేపిస్తున్నారు, మమ్మల్ని రెస్ట్ చేయడం లేదు. ఇవన్నీ కూడా మన కోసం చేసుకునేటువంటి కార్యక్రమాలు, ఎవరో ఊర్లో వాళ్ళ కోసం చేయము, పార్టీ బలోపేతం కోసం చేసేటువంటి కార్యక్రమాలు. ఇది ఒక పక్కన ఒక మన గీత గీసుకొని పోతా ఉంటే రెండో గీత ఏముంటుందంటే అధికారం, పరిపాలన. అధికారం వచ్చిన పది నెలల కాలంలో మీరు కూడా కష్టం చేస్తుంటారు. మీ అందరి కష్ట ఫలితమే ఈరోజు నేను ఎమ్మెల్యే అయింటాను, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అంటారు. నన్ను ఎవరు విస్మరించరు, కాదనరు. కష్టపడిన తర్వాత గ్రామాల్లో మీరు కొన్ని వాగ్దానాలు చేస్తుంటారు, లేదు నాయకత్వాన్ని కోరుకుంటారు, కొన్ని పనులు చేస్తామని చెప్పుంటారు. వీటన్నింటినీ నిర్వర్తించేటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, ప్రభుత్వంలో ప్రజాప్రతినిధి ఉన్నటువంటి నా మీద కూడా ఉందని చెప్పేసి మిమ్మల్ని దగ్గరికి రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఇందాక ఎస్సీ కార్పొరేషన్ గురించి సోదరుడు ఒకటి చెప్పినాడు, లోన్ గురించి తెలుసు నాకు, ఆ సమస్య తెలుసు. అదే రకంగా బీసీ కార్పొరేషన్ లోన్స్ గురించి కొద్దిమందిని మీరు అప్లై చేసుకొని మీ మండల నాయకులకి అప్పచెప్పినాం, గ్రామాల వారీగా కూర్చోబెట్టి చేయమని చెప్పినాం. నా ఆలోచన విధానం మొదటి నుంచి కూడా స్పష్టంగా చెప్తున్నా, ఎన్నికల ముందు నుంచి కూడా బూత్ కమిటీ, గ్రామ కమిటీ కూర్చొని మీ గ్రామంలో మీరే నాయకత్వం తీసుకోండి, డెమోక్రటిక్గా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగించండి, మీకు నాయకత్వం వస్తుంది, స్థానిక నాయకత్వం బలంగా ఉంటేనే పార్టీ బలంగా ఉంటుందని ఎన్నికల ముందు చెప్తున్నాను. ఎన్నికల తర్వాత కూడా అదే అమలు చేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అందులో భాగంగానే మీరు ఫీల్డ్ అసిస్టెంట్లకు ఇచ్చినా మీ ఊర్లో వాళ్ళు సంతకాలు చేసి ఇవ్వమని చెప్పారు. అదే రకంగా మీరు అనిమేటర్ పోస్ట్ కావాలన్నా మీరు సంతకాలు చేసి ఇస్తేనే నేను చేసినాను. అంతే స్థాయిలో ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి లోన్స్ ఏదైతే ఉన్నాయో వాటికి కూడా ఉన్నటువంటి సంఖ్యలో మీరు పేర్లు ఇస్తే నేను చేస్తాను. మా సొంతంగా మా ఆలోచనలు ఏవి లేవు. నా ఆలోచన ఎక్కడ మీ మీద ఉండదా. మూడోది ఏమంటే ఉపాధి హామీ పథకం కింద నిధులు వస్తే మీకే ఇచ్చుకుంటాం, ఎక్కడ కూడా మేము వాళ్ళ లేదంటే మేమేదో పెత్తనం చేయలే. మండలానికి ఇచ్చినాం, మండల గ్రామ స్థాయి నాయకులకి అప్పచెప్పినాం. ఇంకా ఒక ఇది ప్రభుత్వం ఇది ఒకసారి కొన్ని నిధులు వస్తే రెండోసారి ఇంకొన్ని నిధులు వచ్చేటువంటి కార్యక్రమం ఉంది. ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్ అయిపోయింది, మేలేకి వచ్చాం. ఇప్పుడు కొత్తగా మీరు ఏదైనా పెట్టేటట్టుంటే మండలానికి ఒక రెండు కోట్లు ఒకటిన్నర కోట్లు మీరు ఎస్టిమేషన్ చేయండి. ప్రతి గ్రామాన్ని మండల నాయకులు చెప్తున్నా, నేను మీ దగ్గరికి టైం తీసుకొని నాకున్న ఒత్తిడిలో కూడా మీ దగ్గర రాగలుగుతాను, కానీ మీ నాయకులకి అయితే టైం లేదు. మీరు ఎప్పుడు కూడా వాళ్ళు లేకుండా మనం లేము, ఇది వాస్తవం. వాళ్ళు లేకుండా మనం ఉన్నామంటే మనం సర్వస్వం కోల్పోతాం, గుర్తుపెట్టుకోండి. ఒళ్ళు దగ్గర పెట్టుకుంటేనే మనం వాళ్ళు సంతోషంగా ఉంటారు. అందరికీ అన్ని డబ్బులు ఏమొస్తాయి, పనులు వస్తాయని వాళ్ళు అనుకోరు. అరే మా మమ్మల్ని పట్టించుకుంటాడా లేదా, మమ్మల్ని వింటాడా లేదా, అసలు మమ్మల్ని గౌరవిస్తాడా లేదా అనేది చాలామంది ఆశిస్తారు. అంతకుమించి ఆశించేది ఏమి ఉండదు. అందరినీ గౌరవించడం అంటే మీరు వంగి నమస్కారం చేయాల్సిన అవసరం లే. పిలిచి మాట్లాడి ప్రేమగా పలకరింపుండి ఏం ఎట్లుంది, మీ ఊరు ఏముందని అడిగితే చాలు, వాళ్ళే సంతోషంగా భుజాలు సరుసుకొని మరీ పనిచేస్తారు. పనులు చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది, పనులు చేస్తాం. మన శక్తి మేర శక్తి మించి కూడా చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం మనం. సమస్యల గురించి కొత్తగా నాకు ఏకరువు పెట్టే మీరు చెప్పే ప్రతి సమస్యకు నేను ఫింగర్ టిప్స్ మీద ఆన్సర్ చెప్తాను. అందరినీ వాళ్ళు చెప్పినారు, అది నేను పూర్తి స్థాయిలో అవగాహన ఉండే చెప్పినాను, మీకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదని చెప్పినాను. రెండోది ఎస్సీ కార్పొరేషన్. ఎస్సీ కార్పొరేషన్ సమస్య ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే లోన్స్ ఇస్తున్నారో ప్రజల గురించి కానీ పార్టీ గురించి వాళ్ళ పార్టీ గురించి కానీ పట్టించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ పది నెలల కాలంలో మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టాలనే ఆలోచనతో, వాళ్ళ కార్యకర్తలు కూడా మభ్యపెట్టాలనే ఆలోచనతోనే మళ్ళీ అధికారంలోకి వస్తా మళ్ళీ అధికారంలోకి వస్తా అని మాటలు చెప్తా వస్తారని ఈ మధ్యకాలంలో మీరు వింటున్నారో లేదో వాస్తవంగా మీరు అర్థం చేసుకోవాలి. నాకు తెలిసి ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకొక మూడు తరాలు పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి అనేవాడిని చూస్తే ఉనికిపోయి ఉచ్చబోసుకునేటువంటి పరిస్థితుల్లోనే ఆయన పరిపాలన కొనసాగించింది. కానీ ప్రజలు మర్చిపోయారు. ఎందుకంటే ఎలక్షన్స్ నాటికి వచ్చేసరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, లేదంటే వాళ్ళ నాయకులు చేసినటువంటి భూ కబ్జాలు కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, కర్ణాటక మద్యం వ్యాపారం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలు ఇంకా మర్చిపోలే.
అదే రకంగా ఉపాధ్యాయ వర్గాల్ని బ్రాందీ షాపుల దగ్గర క్యూ లైన్లను పెట్టినటువంటి పరిస్థితులు ఉపాధ్యాయులు మర్చిపోలే. బాత్రూములు కడిగించి ఫోటో కొట్టమని చెప్పినటువంటి పరిస్థితులు ఉపాధ్యాయులు ఉద్యోగులు మర్చిపోలే. పాపం జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినారని అనుకుంటున్నాడు, పది నెలలు అయిపోయింది మర్చిపోయినాడు. వీళ్ళందరికీ మామూలుగా ఎంత పెట్టినా కానీ పుట్టూరి సామెత మామూలుగా ప్రజాస్వామ్యంలో ఏం చేసింది లేప అనేది ఒక ధోరణి వస్తుంది, ఇదే మనల్ని గెలిపిస్తుందనే భావనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇవన్నీ మామూలుగా సహజ సహజంగా సగటు మనిషికి ఉన్నటువంటి లక్షణాలు. ఈ లక్షణాలు పుణికిపుచ్చుకొని మళ్ళీ ఎలక్షన్లో గెలుస్తామనే భ్రమలో ఆయన బతుకుతున్నాడు. కానీ వాస్తవంలో వాస్తవాలు నేను నిరంతరము ఎప్పుడు కూడా గమనించేటువంటి పరిస్థితి మీకు చెప్తాను. ఐవార్లు అప్పుడప్పుడు పోయి మాకు ఇంకా అది ఇలా ఇది ఇలా అంటున్నారు. కానీ మరి ఏం చేస్తారంటే అయ్యో వద్దు స్వామి, వాడు మాత్రం వద్దు నాయనా, మనం ఇకపోయినా పర్వాలేదు, కనీసం ఒకటో నెల జీతం వస్తుంది, ప్రశాంతంగా ఉందామని చెప్తాను. ప్రభుత్వాలు చేస్తూ పోతే ఎంతైనా చేయించుకునేడానికి ఎంత చేసినా తృప్తి చెందినటువంటి పరిస్థితుల్లోకి రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి ప్రజాస్వామ్యంలో. దాన్ని ఎవడు మార్చలేడు. మన ఆలోచన ప్రజల్లో ఆలోచన కానీ మన ఆలోచన కానీ రాజకీయ పార్టీల ఆలోచన మారినప్పుడే దాంట్లో మార్పు వస్తుంది. ఈ మాట ఎందుకు చెప్తారంటే జగన్మోహన్ రెడ్డి ఏ మారినా లేదనుకున్నాడు, ఏ మారలేదు, ఏ మారినా కూడా పాపం ఈ ప్రభుత్వంలో మాకు ఇంకా పూర్తి స్థాయిలో వందకు వంద శాతం మేము ఆశించినట్టు అన్ని కాళ్ళ కడియాలు, నడుము వడ్డానము, నెత్తిన పాపిడి బిళ్ళ, ముక్కు ముక్కు పుడక ఇవన్నీ కూడా రాలేదు అని ఆలోచన వాళ్ళు వచ్చినా ఉలిక్కిపడి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఓటేయండి అయినా అంటున్నారు. డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తులు, లోన్లు తీసుకున్నటువంటి వ్యక్తులు సబ్సిడీ వాడుకొని మిగతా చేసేటువంటి కల్చర్ డెవలప్ అయింది. అది మంచిది కాదు. మనం ఏదైనా ఒక రుణాన్ని తీసుకుంటే దాన్ని ఒక పనికి వెచ్చించి దాని మీద పని చేసి దాంట్లో బ్రేక్ ఈవెన్ పాయింట్ సాధించి నాలుగు రూపాయలు సంపాదించుకొని బ్యాంకు కట్టే డబ్బు బ్యాంకు వడ్డీతో సహా కట్టి దాంతోపాటు మనకు ఒక ఇద్దరికి పని కల్పించగలిగేటువంటి పరిస్థితి ఉన్నా, లేదు మనం స్వయంగా ఉపాధి కల్పించుకునేటువంటి పరిస్థితి ఉన్నా కూడా దాని ముఖ్య ఉద్దేశం అనేది నెరవేరుతుందని చెప్పేసి మీరు అందరూ మర్చిపోతా ఉన్నారు. అందులో భాగంగానే S C corporation, S T corporation loan ఎందుకు తక్కువ వస్తాయని చూస్తే రీపేమెంట్ లేదు, యూనిట్స్ లేవు, అందుకనే దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాం. ఈ రోజు మొన్నటి రోజు నేను కదిరిలో మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఈద్గాలో చెప్పిన, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఈ జిల్లాలో అత్యధికంగా రుణాలు నేనే మంజూరు చేస్తా మన నియోజకవర్గానికి. నేను చెప్పినటువంటి మాట కట్టుబడి ఈ రోజు చెప్తున్నా, మన నియోజకవర్గానికి అత్యధికంగా కేటాయించబడినాయి మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా. ఎందుకంటే సంఖ్య ఎక్కువ. ఇందాక అబ్బాయి చెప్తాడు తనకల్లో ఎస్సీ కార్పొరేషన్ నుంచి తనకల్కి ఎక్కువ ఇచ్చినారని. పాపులేషన్ వైజే ప్రోరాటా బేసిస్ లోనే ఇచ్చినారు. ఎస్సీ కార్పొరేషన్ తక్కువ రుణాలు ఇచ్చినారు. దీన్ని ప్రభుత్వ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవాలని నేను ఉన్నా. ఎందుకంటే అంతిమంగా మనం కొద్ది మందికైనా వెసులుబాటు కల్పించకపోతే కేవలం చాలా పరిమితమైనటువంటి సంఖ్యలో చేస్తే ఏమవుతుందంటే అశాంతి నెలకొంటుంది, లేదంటే అసూయ నెలకొంటుంది, లేదంటే పక్కనోడి చూసి బాధపడేటువంటి పరిస్థితులు ఉంటాయి, ఇంతేనా అని చెప్పేసి. వీటిని పరిష్కరించాలని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి దీని మీద మేము ఎక్సైజ్ చేస్తాము, దాన్ని ఖచ్చితంగా పని చేయించిస్తా అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. కోటాక్ మహీంద్రా సమస్య చెప్పినారు, కన్సిడర్ చేయడం లేదు బీసీ కార్పొరేషన్ లోన్స్ ఇవ్వని చెప్పేసి. ఏ లోన్స్ అయినా కన్సిడర్ చేయడం లేదనేది ఉంది. ప్రైమ్ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడతాను. ప్రైమ్ బ్యాంక్ అంటే మన జిల్లాకు ఒక బ్యాంక్ ఉంటుంది, Canara bank is the prime bank, మనకి లీడ్ బ్యాంక్. ఆ లీడ్ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి, అవసరమైతే కలెక్టర్ గారితో కూడా మాట్లాడి కోటాక్ మహీంద్రా బ్యాంకుకు నేను సుస్పష్టమైనటువంటి ఆదేశాలు ఇప్పిస్తా, నల్లచెరువు మండలంలో లోన్స్ గురించి కన్సిడర్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకునే విధంగానే పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నీటి ఎద్దడి, ఎండాకాలంలో తీవ్రమైనటువంటి నీటి ఎద్దడి మనం గతంలో కూడా చూసినాం. కానీ ఈసారి ఎండాకాలం మొదలు కావడానికంటే ముందే నేనే రివ్యూ మీటింగ్ పెట్టుకున్నా, ఆర్డబ్ల్యూఎస్ అధికారులను పిలిపించుకున్నా, అంతే స్థాయిలో ఎంపీడీఓలను పిలిపించుకున్నా. పిలిపించుకొని కూర్చోబెట్టి ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఎస్సీ గారిని కూడా కదిరికి పిలిపించి ఏ దేనికి
సార్, బీమా పథకం రాసింటిమే, రాసినాము, అది రాలేదు.
ఏది దేని అప్రూవ్ అవుతాను. ఈ సమస్య అనేది నల్లచెరువు మండలంలో, తనకల్ మండలంలో రెవెన్యూ సమస్యల మీద పరిష్కారం దొరకనటువంటి పరిస్థితులు మీ రెండు మండలాలు కూడా ఏర్పడినాయనేది నాకు కూడా అర్థం ఉంది. అందుకనే చెప్తాండా ఆ రెండింటికి కూడా ఈ వారంలో మీకు పరిష్కారం కూడా చూపిస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
పది ఏళ్ళ తర్వాత మాకు జాగా ఇచ్చినాడు గోరంట్లపల్లిలో. తర్వాత దాని గురించి ఇవాళ కూడా తిరిగి తిరిగి సార్ సార్ తిరిగి తిరిగి సార్ అయిపోయి సార్ చెప్పాడు నాకు ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానని చెప్పాడు. ఇంతవరకు కూడా సార్ అది మాకు ఇవ్వలేదు సార్, పట్టాలకి ఏం లేదు, అది జరగ కూడా జరగలేదు సార్.
బాధ్యత ఏంటంటే మీటింగ్ పెట్టుకొని మన ఊరేది, మన ఊర్లో పరిస్థితి ఏంది, మన ఎమ్మెల్యేని కానీ మన మండల పార్టీని కానీ మనం ఏం అడగాల, మనం ఏం సమస్య పరిష్కారం చేస్తే మన ఊర్లో ప్రజలు మన ఎంట వస్తారు. ప్రజలు ఎప్పుడు కూడా, ఓటర్లు ఎప్పుడు కూడా ఒక పార్టీకి నిలబడిపోరు. మనం చేసే మంచి పనుల నుంచే మనల్ని గెలిపిస్తూ ఉంటారు. మన మీద మంచి అభిప్రాయం ఉంటే మన ఎంట వస్తారు. మన ఎంట సదభిప్రాయం లేకపోతే మన ఎంట మనం నూరు కాదు, వెయ్యి కాదు, రెండు వేలు కాదు, ఐదు వేల రూపాయలు ఓటుకి.
వచ్చినాయి, లోన్లు ఒక్కరికి కూడా ఇచ్చిందిలే. తొట్లు కాబట్టి సార్. మా పల్లెలు ఇప్పుడు ఏందే కానీ ఎవరు ఉన్నారు మా పల్లికి తొట్టి కానీ లోన్ కానీ ఏందే కానీ నీ దాకా వస్తామంటే ఇది మేము సరిచేస్తామండి. ఒక్కటి కూడా ఇచ్చింది లేదు. మేనేజ్మెంట్ వచ్చి ఆంజనప్ప ఉంటుంది. అప్పుడు ఎలక్షన్ అప్పుడు ఉంటాడు, మరి బూతులు కాడ ఆంజనప్ప ఉన్నాడు. ఈడ మేనేజ్మెంట్ నల్దిర్లో ఆంజనప్పది ఉంటుంది. లోన్లు రాని బీసీ కంపౌండ్ ఏంది రాని ఆయన.
గ్రామ గ్రామ కమిటీ, బూత్ కమిటీ ఎవరున్నారు? గ్రామ కమిటీలు ఎవరున్నారు సభ్యులు? కాకపోతే నా దృష్టికి తీసుకురండి, నేను పరిష్కారం చేస్తానని చెప్పి కూడా మేము పనిచేస్తాము. మేము ఎంత ఆలోచన చేస్తా అంటే మీరు గ్రామాల్లో మీటింగ్ పెట్టుకోలేనటువంటి పరిస్థితిలో మీరు ఉన్నారంటే మంచిదా చెడ్డదా మీరే గుండెల మీద చేసుకుని ఆలోచన చేసుకుంటున్నారు. అంతిమంగా మనకు అధికారం ఇచ్చిండేది ప్రజలు. ఏ ఒక్క నాయకుడు నేను జల్లలతో ఓట్లు వేయించినాము, జల్లలతో ఓట్లు వేసేటువంటి పరిస్థితి ఉందంటే అది మూర్ఖత్వం అవుతుంది. జల్లలతో ఎవరి దగ్గర కూడా ఓట్లేవు. కార్పొరేషన్లో రీపేమెంట్ అనేది మైనారిటీలు కరెక్ట్గా చేస్తా ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్లో రీపేమెంట్ లేదు. తక్కువ ఉంది. వీళ్ళు డబ్బులు సబ్సిడీ తీసేసుకొని వదిలేస్తున్నారు యూనిట్లు కట్టకుండా. అందుకనే ఇది కొద్దిగా ఇబ్బంది పడుతుంది ప్రభుత్వం. నేను మాట్లాడుతున్నారు, మాట్లాడే పేపర్ అన్నా ఈ నువ్వన్నా చెప్పు, నేను చదువుకుంటా కదా, నాకు తెలుసులే. పేపర్ పేపర్ ఇవ్వకుండా నువ్వన్నా చెప్పు, ఏందో చెప్పు. కైసా నువ్వు ఎంఆర్ఓతో తలనొప్పి ఉంది నాకు, ఈరోజు పోతాను.